వస్తున్నా.
మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తాం అనుకోలేదు సార్.
ఎలా అనుకుంటారు? కోట్లు దుబ్బేసే పని మీద ఉంటాను. సరే పదండి.
ఎక్కడికి సార్?
ఎక్కడికంటే అది.
నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళటం ఖాయం. Dead or alive, choice is yours. Jayavardhan sir.
What?
మీరు ఈ కలకత్తా ఎదురు చూస్తున్న రాక్షసుడు ఇదిగో సార్.
ఫామ్ లో ఉన్న వాడికి యూనిఫామ్ ఇస్తే ఎలా ఉంటుందో ప్రూవ్ చేశావు. <laughs> Thanks Tirupati, thanks.
ముందు ఈ క్రిమినల్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాం సార్.
వీడు క్రిమినల్ కాదు తిరుపతి. నీకు చెప్పిన కథ కరెక్టే, అందులో ఎమోషను కరెక్టే, కానీ క్యారెక్టర్సే మార్చా. చనిపోయిన బల్దేవ్ కాదురా నా తమ్ముడు, వీడ్రా వీడ్రా నా తమ్ముడు.
తమ్ముడా?
రే, ఎప్పుడైతే నువ్వు మా అన్నకు ఫోన్ చేసావో అప్పుడే అర్థమైపోయిందిరా ఇది మా అన్న స్కెచ్ అని. అందుకే వైలెంట్గా ఉండాల్సిన నేను సైలెంట్గా నీ వెంటొచ్చాను.
అమ్మా, నీ కొడుకును తీసుకొచ్చాను.
అరే రే రే, ఏం ఎంట్రీ ఇచ్చావన్నా? ఈడితో పాటు మాకు షాక్ ఇచ్చావు కదన్నా.
నేనెప్పుడు స్కెచ్ వన్ సైడ్ అయ్యన్రా, రెండు సైడ్లు వేస్తాను.
ఏం బిడ్డల్ని కన్నావు రాజా, అన్నదమ్ములు ఇద్దరు ఒకటైపోయారు. ఇక కలకత్తా ఖాళీ.
బుల్లెట్స్ తీసేశాను, ఇక మీరు గంధించచ్చు.
Thank you doctor.
ఇలాంటి లంచగొండిని, దుర్మార్గుడిని బ్రతికించి చాలా పెద్ద తప్పు చేస్తున్నారు.
జనం పోలీసుని చూసి తిట్టుకోవటం చూశాను, భయపడటం చూశాను, కానీ ఒక పోలీసుని ఇంతలా ద్వేషించటం ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు ఎవడ్రా ఈ బల్దేవ్ సహాయ్?
బల్దేవ్ సహాయ్ గురించి తెలుసుకోవడానికి ముందు ఈ కోల్కటాని క్రైమ్ వరల్డ్ గా మార్చేసిన గంగూలీ బాయ్, వాడి తమ్ముడు కిషోర్ వర్ధన్, పబ్లిక్ దృష్టిలో సొంత తమ్ముళ్ళని కూడా క్షమించిన స్టేట్మెంట్లు ఇస్తూ వెనక నుంచి వాళ్ళు చేసే ప్రతి ఎదవ పనిని సపోర్ట్ చేసే ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ జయవర్ధన్ గురించి తెలుసుకోవాలి.
రే ఏసీపీ, మా అన్న కింద పని చేస్తూనే మేమందరం కలిసి క్రైమ్ చేస్తున్నామని ఫైల్ రెడీ చేస్తున్నావంట కదరా. మాతోనే గేమ్స్ ఆడతావా? నాకు గేమ్స్ అంటే చాలా ఇష్టం. ఒక పాపులర్ గేమ్ ఆడదామా? కౌన్ బనేగా కరోడ్పతి. నీ పెళ్ళాం హాట్ సీట్లో ఉంది. గీతాజీ, మీ ముందున్న ప్రశ్న, మాతో పెట్టుకున్నందుకు నీ మొగుడికి ఏ శిక్ష కరెక్ట్? ఆప్షన్ ఏ, నువ్వు నీ మొగుడిని కాల్ చేయడం. ఆప్షన్ బి, మా వాళ్ళు నీ బిడ్డని కాల్ చేయడం.
సూపర్ ఆప్షన్స్ భయ్యా.
రే, మీరు నన్ను ఇప్పుడు చంపొచ్చు, కానీ ఏదో ఒక రోజు డ్యూటీ కోసం ప్రాణం పెట్టే నాలాంటి సిన్సియర్ ఆఫీసర్ మరొకడు వస్తాడ్రా.
కరెక్ట్ మామా, వాడు రావాలంటే నువ్వు పోవాలి కదరా. గీతాజీ, ఇప్పటికే మీరు చాలా టైం తీసుకున్నారు. ఆప్షన్ బి కో లాక్ కర్ దూ క్యా?
Geetha, shoot me.
నా వల్ల కాదండి.
I said shoot me.
నా వల్ల కాదండి.
Geetha, కాల్చు, కాల్చు గీత, షూట్ మీ.
వీళ్ళేంట్రా లేని ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు? ఒక్కడు కూడా గేమ్లో రూల్స్ ఫాలో అవ్వట్లే.
సార్, మీకు ఫోన్.
భయ్యా, సైలెంట్ చేసేసాం.
వెళ్ళిన పనేమైంది? మరా ఏడుపెవరిది?
వాడి కూతురుది.
పసిపిల్లలు దేవుళ్ళంటోళ్ళురా, ఏడిపించకూడదు, అర్థమైందా?
Sir.
Rajeev Kundan, please be seated.
Thank you sir.
మీ ఇద్దరు ట్రాక్ రికార్డ్ చూశాను. మీరు ఇప్పటిదాకా అరవై రెండు మంది కరప్టెడ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారు. బ్రిలియంట్. ఆ అరవై రెండు మంది ఒక ఎత్తు అయితే నేను చెప్పబోయే వీడు ఒక ఎత్తు. వీడి పేరు బల్దేవ్ సహాయ్. వీడు సర్వీస్ లో జాయిన్ అయ్యి ఏడు సంవత్సరాలైంది. ఈ ఏడు సంవత్సరాలు వీడు చేసిన కరప్షన్స్ మొత్తం more than sixty crores.
What? ఒక ఏసీపీ సిక్స్టీ క్రోర్స్ కరప్షనా?
అది ఒక అంచనా మాత్రమే, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ seven years twelve times transfer అయ్యాడు. రిమోట్ ఏరియా ట్రాన్స్ఫర్ చేసిన రికార్డ్ స్థాయిలో కరప్షన్ చేస్తున్నాడు. కరప్షన్ వీడికి ప్యాషన్. He's very brilliant. ఇప్పుడు దాకా వీడి మీద ఆరు సార్లు రైడ్స్ జరిగాయి, ఎప్పుడు ఏమీ దొరకలేదు. వీడిని సరైన ఎవిడెన్స్ తో పట్టుకోవాలి. అందుకే మీ ఇద్దరిని వీడికి సబార్డినేట్స్ గా అపాయింట్ చేస్తున్నాను. వీడు కరప్షన్ ద్వారా సంపాదిస్తున్న డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ దాస్తున్నాడు, ఏ ఏ బ్యాంకులో సీక్రెట్ అకౌంట్స్ ఉన్నాయి, అన్ని కనిపెట్టాలి. We should get him punished severely so that it will be lesson to the entire police department. Got it?
Yes sir. నిలువెత్తు లంచగుండి ఎలా ఉంటాడా అని ఎదురు చూస్తున్న మాకు.
ఏయ్, ఆగండి ఆగండి, ఏం డైరెక్ట్ గా లోపలికి వచ్చేస్తున్నారు? ఇక్కడ చందాలు కిందాలు ఉండవు. చల్ చల్.
రేయ్, పొద్దున్నోడు ఎవడన్నా పోలీసు పైసా అడుగుతాడంట్రా?
అయ్యా, అడగడు.
బలదేవ్ సహాయం మామయ్య ఎక్కడా?
అదేంటి సార్ అక్కడ పెట్టారు?
తప్పే ఉందయ్యా, ఈవిడేమో డబ్బులిచ్చే తల్లి, ఆయనేమో డబ్బు మీద ఉండే తాత, ఇద్దరు ఒక చోట ఉండటమే కరెక్ట్. మీరు పూజ మొదలెట్టండి.
అలాగే.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీమపహ్వయే శ్రీ.
అది దిష్టి తీసిన నిమ్మకాయ ఫ్రీగా వచ్చింది కదా అని పిండుకు తాగావు.
చిచి.
అయ్యా, పూజ ముగిసింది, మీరు పేమెంట్ ఇప్పిస్తే మేము బయలుదేరతాం.
సారీ, ఈ ఈవెంట్ కి పేమెంట్ లేదు. నువ్వు ఎప్పుడైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఇరుక్కుంటే మా అల్లుడికి చెప్పి కన్సెషన్ ఇప్పిస్తా. అల్లుడు, పూజ పూర్తయింది, వాస్తు సెట్ అయింది, ఇక నువ్వు ఎంట్రీ ఇవ్వచ్చు.
మీ కళ్ళల్లో రెస్పెక్ట్, సెల్యూట్లో సిన్సియారిటీ రెండూ లేవు. మైండ్లో ఇంకేమైనా ఉందా?
వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు సార్.
ఇంతకీ నువ్వెవరు?
వెంకట్ సార్, ఈ ఏరియా సీఐ అని. నా కళ్ళల్లో ఏం కనపడుతుంది సార్?
ఏమీ లేదు, డెడ్ ఐస్. కూలింగ్ గ్లాసులు పెట్టుకుని కవర్ చేసుకో.
సార్, ప్రెస్ వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఓసారి వస్తే మీ ఫోటో తీసిన ఫ్రంట్ పేజీలో వేస్తారంట.